హలో అండి. సంక్రాంతి అయితే వచ్చేస్తుంది కదా! ఇంకా టూ మంత్సే ఉన్నట్టుంది. సో, దానికోసం నేను చాలామంది ఆహ్, పిండి వంటలు మిల్లెట్స్‌తో చేసి చూపించండి అని అడిగారనమాట. సో, వాళ్ళ కోసం నేను రాగిపిండి మురుకులైతే ప్రిపేర్ చేశానండి. ఈ రాగిపిండి మురుకులు అసలు ఏమాత్రం శ్రమ లేకుండా చాలా క్విక్‌గా, ఈజీగా చేసేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? నేను ఆ పిండి వచ్చేసి దీంట్లో మెజర్మెంట్స్ కప్స్ అయితే ఉన్నాయి కదండి, దాంతో అయితే తీసుకున్నాను. మీరు మీరైతే గ్లాసెస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నేను మధ్యలో ఉంది కదండి, ఆ కప్తో తీసుకున్నాను. అది వచ్చేసి అరవై గ్రాములైతే ఉందండి. నేను ఆ కప్పుతో ఒక కప్పు వచ్చేసి రాగిపిండి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వచ్చేసి బియ్యపిండి తీసుకున్నాను అనమాట. బియ్యపిండి నానబెట్టిందేమీ కాదు, మన స్టోర్స్లో దొరుకుతుంది కదా, ఆ బియ్యపిండే తీసుకున్నాను అనమాట. రాగిపిండి బియ్యపిండి రెండు అలాగే తీసుకున్నాను, షాప్స్లోనే తీసుకున్నాను. సో దీన్ని మనం ఏమి వత్తకూడదు, జస్ట్ అలా పై పైన వేసేస్తే ఒక్కొక్క కప్పు వచ్చాయి కదా. సో ఈ రెండు కలిపితే కంప్లీట్ పెద్ద కప్పు ఒక కప్పు వచ్చిందనమాట. ఇలా తీసుకున్న పిండి పిండి అలాగే ఈ స్పూన్ ఉంది కదండి, ఇది వచ్చేసి టేబుల్ స్పూన్ కొలత, టీ స్పూన్ కాదు. దాంతో నేను శనగపిండి అయితే తీసుకున్నాను. ఈ మూడింటిని జల్లెడ పెట్టేశాను. జల్లెడ ఎందుకు పట్టాను అంటే మూడు చక్కగా మిక్స్ అవుతాయని చెప్పి పట్టాను అనమాట. అలాగే అందులోని బరక ఏమన్నా ఉంటే పోతుందని కూడా పట్టాను. సో నాకైతే కొంచెం బరక వచ్చింది, అది తీసేసి పక్కన పెట్టేశాను. మురుకుల కోసం అయితే మీ ఇష్టం అండి, జంతికలు ఇవి రౌండ్గా ఉండేవి, ఇంకా చాలా షేప్స్ అయితే ఉంటాయి కదా. సో నేనైతే ఇవి తీసుకున్నాను. నాకున్న వాటిలో నా దగ్గర అయితే చాలా ఉన్నాయి ఆప్షన్స్, బట్ నేనైతే సింగిల్ తీసుకున్నాను. సో దానిలో నేను కొంచెం వాష్ చేసేసి ఆయిల్ రాసి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో జల్లించాను కదండి, ఈ పిండిలో నేను కొద్దిగా నువ్వులు అలాగే కొంచెం వాము, వాము ఎక్కువ వేసుకుంటే మంచిదేను. సో వాము కొంచెం అలాగే నువ్వులు కొంచెం వేసుకున్నాను అనమాట. అలాగే దీనిలో సరిపడా ఉప్పు కారం వేసుకున్నాను. కారం వద్దు అని అనుకుంటే పచ్చిమిర్చి ఉంటుంది కదండి, పచ్చిమిర్చి కొంచెం అల్లం మెత్తగా మిక్సీ పట్టుకుని ఆ రసాన్ని కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే కారం వేసుకున్నాను, మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి అల్లాన్ని మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు. సో నేను బాగా కాగిన వేడి నీళ్ళు వేడి నీళ్ళు పోసానండి, చన్నీళ్ళతో కలపలేదు, వేడి నీళ్ళతో పోసాను. నీళ్ళను మరిగించి ఆ నీళ్ళతో ఆ వేడి నీళ్ళతో అయితే మొత్తం పిండిని అంతటిని కలుపుకున్నానండి. పిండి ఎలా కలపాలి అని అంటే చపాతీ పిండి మీద కొంచెం లూజ్గా కలిపితే సరిపోతుంది, మరీ లూజ్గాను వద్దు, మరీ టైట్గాను వద్దు. టైట్గా కలిపితే ఏంటంటే మనం జంతికలు ఒత్తుకునేటప్పుడు బిగుసుగా ఉండి ఒత్తలేమన్నమాట, చేతులు నొప్పి వస్తుంది. అలాగే కొంచెం గట్టిగా కూడా ఉంటాయి అన్నమాట జంతికలు. అందుకని చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి, మరీ అంత లూజ్గా కూడా వద్దు, ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. సో పిండి కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా ఉంది. ఇలా కలుపుకున్న దీన్ని పక్కన పెట్టుకోవాలి. తడి ఆరకుండా పైన ఏమన్నా క్లాత్ వే వేసుకుంటే సరిపోతుంది, తడి ఆరకుండా ఉంటే బాగుంటుంది అనమాట. సో ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని పైన ఏమన్నా క్లాత్ కప్పుకోండి. ఈ మౌల్కి ముందే ఆయిల్ రాసి పక్కన పెట్టాను కదా, మళ్ళీ ఒకసారి ఆయిల్ రాసాను. ఆయిల్ రాసి పిండిని ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ పిండిని మనం దీనిలో వేసుకుని మురుకులు అయితే వేసుకోవడమే. నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను అనమాట.
అది కాగుతూ ఉండేలోపు నేను చక్కగా ఇలా పిండిని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా ఆయిల్ అయితే కాగిపోయింది. కాగిపోయిన తర్వాత ఆ మురుకుల గొట్టంతో నేను అది వేసేసుకున్నాను. మన ఇష్టం అండి, చిన్న చిన్నగా వేసుకోవచ్చు లేదా పెద్ద పెద్దగా వేసుకోవచ్చు. ఎలాగో విరగొట్టే కదా తినేదని చెప్పేసి నేను పెద్ద పెద్దగా వేసేసుకున్నాను. చక్కగా కాగాలి, చక్కగా అంతా డి ఫ్రై అవ్వాలన్నమాట. ఇది ఇలా నూనె అనేది ఇలా పొంగుతూ ఉంది కదండి, మొత్తం పిండి అంతా ఫ్రై అయ్యింది అని ఎలా తెలుస్తుందంటే ఈ బుడగలు అనేవి ఆరిపోతాయి అన్నమాట. సో ఆరిపోయినప్పుడు అది మొత్తం జంతిక మొత్తం ఫ్రై అయిపోయినట్టు. మధ్య మధ్యలో మెత్తగా లేకుండా చక్కగా క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టాను నేను, లో ఫ్లేమ్లో అయితే పెట్టలేదు, హై ఫ్లేమ్లోనే పెట్టాను. చూసారా, ఆయిల్ బుడగలు అనేవి తగ్గుతూ వచ్చాయి. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో అంతేనండి, చాలా టేస్టీగా ఈజీగా అయిపోయి రాగిపిండి మురుకులు. నాకు తెలిసి ఈ ప్రాసెస్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please subscribe the channel and thank you so much for watching the video. Thanks for the support.